This program is sponsored by Thrill City Hyderabad.
నమస్తే, welcome to news blaze. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. హైడ్రా తరహా కూల్చివేతలు, ఆగ్రహానికి గురవుతున్న నిర్మాణదారులు. మాజీ సీఎం కు విశ్వాసం లేదు, తిరుమల దేవుడిపై భక్తి లేదు. గండిపడిన ప్రాంతం పరిశీలన, అధికారులపై ఆగ్రహం, నీళ్లు ఇచ్చేది ఉందా? పవన్ ప్రాయశ్చిత్త దీక్ష, కనకదుర్గమ్మ గుడిలో శుద్ధి కార్యక్రమం. తిరుమల పవిత్రత, భక్తుల మనోభావాలకు సంబంధించి మాజీ సీఎం వైఎస్ జగన్ వ్యవహరించిన తీరుపై ఏపీ సీఎం చంద్రబాబు మరోసారి మండిపడ్డారు. వైఎస్ జగన్ దేవుణ్ణి దర్శించుకోవచ్చని, అయితే ఆయనకు వెంకటేశ్వర స్వామిపై నమ్మకం ఉందా లేదా అనేది ముఖ్యమన్నారు. నమ్మకం ఉంటే అన్యమతస్థుల సంప్రదాయం ప్రకారం తిరుమలలో డిక్లరేషన్ ఇవ్వాలని, డిక్లరేషన్ ఇవ్వాల్సిన బాధ్యత లేదా అని చంద్రబాబు నిలదీశారు.
ఆయన దేవుణ్ణి దర్శించుకోవచ్చు. దేవుడి మీద నమ్మకం ఉందా లేదా అనేది ఇంపార్టెంట్. నమ్మకం ఉందని డిక్లరేషన్ నాకు కాదు, సాంప్రదాయ ప్రకారం ఎండోమెంట్కి ఏమన్నా ట్రస్టీకి ఏమంటున్నాం. ట్రస్టీకి ఇవ్వడం నీకు బాధ్యత లేదా? ఆ సాంప్రదాయాలను గౌరవించకపోతే నువ్వెందుకు పోవాలి? నీకు అధికారం ఇచ్చింది ముఖ్యమంత్రిగా అధికారం ఇచ్చారు, కానీ సాంప్రదాయాలకు విరుద్ధంగా పనిచేయమని మీకు అధికారం ఇవ్వలేదు. You must know that. అది అడిగితే బూతులు తిట్టారు. ఇంకా ఏ ఎక్స్టెంట్కి పోయారంటే, ఏంటయా హనుమాన్కి చేయి నరికేస్తే ఏమైంది, బొమ్మే కదా. బొమ్మ అండి హనుమాన్, వెంకటేశ్వర బొమ్మ అండి. రాములు వారి తల తీసేస్తే ఏముంది, ఇంకో విగ్రహం పెట్టుకోవచ్చు కదా, ఎందుకు వీళ్ళంతా వారు చేస్తున్నారంటే మీకు అంతా ఇదండి. ఏ టెంపుల్ అయినా మనోభావాలు లేవండి. రథాలు పోతే, ఆ కొండ సింహాలు పోతే ఏముంది ఇంకోటి చేయించుకో. ఆ రథం కాలిపోతే ఏమైంది, కాలిపోయింది, తేనెటీగలు వచ్చాయి అంటే అంత రెక్లెస్ సమాధానాలు.
ఈ పోర్టులో అగ్ని ప్రమాదం జరిగితే జరిగింది, ఏం జరగదా? ఇవి నిర్లక్ష్యంగా ప్రవర్తించిన తీరు ఈరోజు సెంటిమెంట్స్ని దెబ్బతీసే పరిస్థితి వచ్చింది. సెంటిమెంట్సే కాదు, అందరి మనోభావాలు బాగా దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. That is where we are today. అందుకే నేను బాధపడుతూ చెప్తున్నా, ప్రతి ఒక్కరూ కూడా మనం భగవంతుడిని క్షమాపణ కోరాల్సిన అవసరం ఉంది. మనమందరం ఉండి భగవంతుడికి అపచారం జరగకుండా కాపాడలేకపోయామనేది, మనందరం నివారించలేకపోయామనేది క్షమాపణ కోరుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా భగవంతుడే చూసుకుంటాడు, అది వేరే విషయం. కానీ మనందరి బాధ్యత, ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే ఆయన పైన నమ్మకం ఉండే ప్రతి ఒక్క వ్యక్తి క్షమాపణ కోరుకోవాల్సిన అవసరం. ఇంకా ఇలాంటి వాళ్ళు ఉండి ఎదురుదాడి చేసే వాళ్ళు ఉన్నారంటే ఇంకా భగవంతుడే దానికి సాక్షి. నేను వెరీ క్లియర్ అన్నట్టు. ఏ మతమైనా సరే, ఎవరైనా సరే, దాన్ని తప్పులేదు. నీకు ఏ నమ్మకం అది చేసుకో, నేను ఎప్పుడూ కాదన్నా. కానీ ఇలాంటి దౌర్జన్యాలు చేసి ఎదురుదాడి
కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని 3 స్తంభాల సెంటర్ సమీపంలో గత ప్రభుత్వం అక్రమంగా నిర్మించిన 180 గృహాలను నగరపాలక సంస్థ అధికారులు కూల్చివేస్తున్నారు. భారీ పోలీస్ బందోబస్తు మధ్య కూల్చివేత పనులు జరుగుతున్నాయి. అయితే 10 రోజుల క్రితం ఆ గృహాల్లో నివసిస్తున్న ప్రజలకు అధికారులు నోటీసులు అందించారు. ఈ ఆక్రమణల తొలగింపుపై గృహ నిర్మాణదారులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు గృహాలను కూల్చివేసిన తమను రోడ్డు పాలు చేశారని వాపోతున్నారు.
నా పేరు బాపిరాజు, మున్సిపల్ కమిషనర్ మచిలీపట్నం. ఈ రోజు కుమ్మరి చెరువులో ఉన్నటువంటి ఆక్రమణలు తొలగించడానికి గాను సిబ్బందితో సహా రావడం జరిగిందండి. సుమారు 150 వరకు సెట్స్ ఈ చెరువులో ఆక్రమణ చేశారు. ఆక్రమణ చేసినటువంటి చెరువుల్లో ఈ విధంగా కట్టడం అనేటువంటిది నిషిద్ధం కాబట్టి వాటిని ఇమీడియట్ గా తొలగించడం జరుగుతుందండి.
ముందుగా వాళ్ళకి అనౌన్స్మెంట్.
ఆల్రెడీ పత్రికా ప్రకటన ఇచ్చామండి, అది వాళ్ళకి కూడా తెలుసు ఈ ఆక్రమణ అని చెప్పేసి. ఆక్రమణకి నోటీస్ ఇవ్వడం అనేటువంటిది ఏమి ఉండదు.
మాకు సంతకాలు పెట్టి మాకు కాగితాలు ఇచ్చారు కాబట్టి మేము వేసుకోగలిగాం.
డాబాల్లో కూర్చుంటున్నారేమో, అందుకే ఏ బాధ లేదు వాళ్ళకి.
ఇద్దరు పిల్లల్ని వేసుకుని ఇచ్చేసి కట్టుకుని రూపాయి ఇచ్చేసి అలా పడేసి మీరు అవకాశం కూడా ఇవ్వలే మాకు. మాకు నష్టపరిహారం కూడా ఏమి ఇది లేదు.
ఈ ఆన్లైన్ ప్రభుత్వం రోడ్డు మీద.
మీ ప్రభుత్వం ఇచ్చేస్తారు, మేము గెలిపించుకున్నాం. మా సార్ కూడా సంతకం మీద పెట్టించారు మా సంతకం కాగితాల మీద.
అండి, నా పేరు బాపిరాజు, మున్సిపల్ కమిషనర్ మచిలీపట్నం. ఈ రోజు కుమ్మరి చెరువులో ఉన్నటువంటి ఆక్రమణలు తొలగించడానికి గాను సిబ్బందితో సహా రావడం జరిగిందండి. సుమారు 150 వరకు సెట్స్ ఈ చెరువులో ఆక్రమణ చేశారు. ఆక్రమణ చేసినటువంటి చెరువుల్లో ఈ విధంగా కట్టడం అనేటువంటిది నిషిద్ధం కాబట్టి వాటిని ఇమీడియట్ గా తొలగించడం జరుగుతుందండి.
ముందుగా వాళ్ళకి అనౌన్స్మెంట్.
ఆల్రెడీ పత్రికా ప్రకటన ఇచ్చామండి, అది వాళ్ళకి కూడా తెలుసు ఈ ఆక్రమణలు అని చెప్పేసి. ఆక్రమణలకి నోటీస్ ఇవ్వడం అనేటువంటిది ఏమి ఉండదు.
వేసుకోలేము సార్, మాకు సంతకాలు పెట్టి మా కాగితాలు ఇచ్చారు కాబట్టి మేము వేసుకోగలిగాం.
డాబాల్లో కూర్చుంటున్నారేమో, అందుకే ఏ బాధ లేదు వాళ్ళకి.
ఇద్దరు పిల్లల్ని వేసుకుని ఇచ్చేసి కట్టుకుని రూపాయి ఇచ్చేసి అలా పడేసి మీరు అవకాశం కూడా ఇవ్వలే మాకు. మాకు నష్టపరిహారం కూడా ఏమి ఇది లేదు.
తిరుమల లడ్డు ప్రసాదంపై వివాదం నెలకొన్న క్రమంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. ఈ దీక్షలో భాగంగా ఇవాళ విజయవాడలో కనకదుర్గమ్మ గుడిలో శుద్ధి కార్యక్రమంలో పవన్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్వయంగా గుడిమెట్లను డిప్యూటీ సీఎం శుద్ధి చేశారు. అనంతరం వైసీపీపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. కనకదుర్గమ్మ గుడి రథం, సింహాలు మాయమైతే వైసీపీ నాయకులు అపహాస్యం చేశారని మండిపడ్డారు.
తోటి హిందువు కదా, మీరు ఏదైనా మాట్లాడచ్చు. మీకు నమ్మకాలు లేకపోతే మీరు ఇంట్లో కూర్చోండమ్మా. మీకు నమ్మకాలు లేకపోతే ఇంట్లో నుంచి బయటికి రాకండి, మమ్మల్ని ఏం అనకండి. మేము ఎలా పూజా విధానం ఎలా చేస్తాం. అలాగే ముఖ్యంగా ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా, దీని మీద మీరు మాట్లాడితే మద్దతుగా మాట్లాడండి, లేదంటే మౌనంగా కూర్చోండి. అంతేగాని మీ మీ మాధ్యమాల ద్వారా అపహాస్యం చేస్తే మటుకు ప్రజలు మిమ్మల్ని ఎవరు క్షమించరు. ఎందుకంటే చాలా డీప్ పెయిన్ ఇది. మీరు లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్ కూడా చూశాను, Laddu is a sensitive issue అని. Don't you ever say that. Don't you ever try dare to say that, please. I respect you as actors, but when it comes to Sanatana Dharma, please, you have to think 100 times before you saying a word. One comment. అంటే గవర్నమెంట్ ఉద్యోగులు అయితే ప్రభుత్వం మీ నియమిస్తే మీ ఇష్టానికి చేసేసుకుంటారా? మాకు బాధలు ఉండవు అనుకుంటున్నారా? ఇదే మీరు ఒక ఇస్లాంకి చేస్తే అపచారం జరిగితే మీరు ఏం చేస్తారు? బయట రోడ్ల మీదకి వచ్చి మీరు కూర్చోబెట్టి దాన్ని పొలిటికలైజ్ చేస్తారు. మీరు పొలిటికలైజ్ చేస్తారు. నేను నిజంగా చెప్తున్నా, జగన్మోహన్ గారికి కూడా చెప్తున్నా, మీరే కనుక నేనే కనుక సనాతన ధర్మం మీద పోరాటం చేయాలని నన్ను ఆపేవాళ్ళు ఎవరు లేరు ఈ దేశంలో, గుర్తుపెట్టుకోండి.
నేను కనుక సనాతన ధర్మం కోసం నేను పోరాటం చేస్తే చచ్చిపోవడానికి సిద్ధం నేను. కానీ నేను అక్కడి దాకా తీసుకెళ్ళను విషయాలు. దానికి నిదర్శనమే రామతీర్థ రాముల వారి విగ్రహం శిరచ్ఛేదం జరిగినప్పుడు ఒక్క మాట మాట్లాడకుండా చెప్పి కూర్చున్నాను. ఆ తెలివితేట లేక మీ ప్రభుత్వాన్ని కిందకి తీసుకొచ్చి అధాపాతాలను తొక్కిన మేము మాకు శక్తి లేదనుకుంటున్నావా, ఉండవనుకుంటున్నావా? కానీ మేము సమాజాన్ని కలిపి ఉంచాలని వ్యక్తులు తప్ప విడగొట్టాలని వ్యక్తులం కాదు మేము. గుర్తుపెట్టుకోండి, ఇది ఒక వెంకటేశ్వరుడికి జరిగింది కాదు. భగవంతుడికి నిరాకారుడు, ఆయనకి ఇవేం పట్టవు. మనం నమ్ముకొని ఆయనకి వెళ్తున్నాం, అది మనకి బాధ్యత ఇది. అందుకని ప్రతి ఒక్కరు దీన్ని గుర్తుపెట్టుకోండి. చేతులెత్తి వేడుకుంటున్నాను, చేతులెత్తి వేడుకుంటున్నాను. సగటు హిందూ మీరు సినిమా టికెట్లకు వెళ్ళిపోతారు అభిమానులు అందరూ. మీరెవరు హిందువులు లేరా? సినిమా టికెట్ల కోసం చించుకుంటారు. సినిమాని మీరు కూర్చోడానికి మీరు మొత్తం మాట్లాడతారు. అందరిని అడుగుతున్నా, అందరు మొత్తం భారతదేశపు యావత్తు ఉన్న సినిమా అభిమానులను అడుగుతున్నా, మీరు అందరూ హిందువులే కదా, అత్యధికులు హిందువులే కదా. మీకు బాధ్యత లేదా? మీకు మీ సినిమా హీరోలు, నేను కూడా హీరోనే, నేను నన్ను మించి దేశాన్ని చూడమని, సనాతన ధర్మాన్ని చూడమంటున్నా. మీ కన్వీనియంట్గా కూర్చోబెట్టి హీరోలను ఎత్తడం కాదు, నన్ను ఎత్తడం కాదు. ధర్మం విఘాతం కలిగినప్పుడు ధర్మానికి మీరు మాట్లాడటం మీ బాధ్యత. నా తరం మేము బయట మేము కష్టపడుతున్నాం, ముందుకు వచ్చాం. ఎవరి కోసం పడుతున్నాం ఈ కష్టాలు? మాకు సరదా కాదు. ప్రతి ఒక్కరి ఇష్టానికి వచ్చి మాట్లాడుతూ ఉంటే.
ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం పాలేరు రిజర్వాయర్ వద్ద ఎన్ఎస్పీ కాలువకు గండుపడిన ప్రాంతాన్ని మంత్రి తుమ్మల పరిశీలించారు. పనులను త్వరితగతిన పూర్తి చేయకపోవడంతో ఇరిగేషన్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సకాలంలో నీరు అందించకపోవడానికి కారకులైన అధికారులపై రిపోర్ట్ తయారు చేయాలని కలెక్టర్ను ఆదేశించారు.
సామాన్యులు రూపాయి రూపాయి పోగేసుకుని కట్టుకున్న ఇండ్లు హైడ్రా పేరుతో కూల్చగొట్టే రేవంత్ కు హుస్సేన్ సాగర్లోని Prasad IMAX, Jalavihar Paradise hotel లాంటి బడాబాబుల జోలికి వెళ్లే వారి భవనాలు కూల్చే ఆలోచన కూడా చేయలేరని విమర్శించారు.
మన ప్రాజెక్టులు కడతాం, అక్వైర్ చేసుకుంటాం, ప్రభుత్వ కార్యాలయాలు కడతాం, గవర్నమెంట్ అక్వైర్ చేస్తుంది. మన ఫార్మాసిటీ పేరిట 13,000 ఎకరాలు నువ్వు ఎట్లా అక్వైర్ చేస్తుంది? ఆడ కోటి రూపాయలు 2 కోట్ల రూపాయలు విలువ ఉన్నప్పటికీ కూడా నువ్వు అక్వైర్ చేసి 10 లక్షల రూపాయలు అక్వైర్ చేస్తున్నావు. ఏదో ఒక అక్వైర్ చేయాలి కదా. నువ్వు అక్వైర్ చేయకుండా నీ తాత జాగీర్లాగా నువ్వు ఇవాళ వచ్చి ఇవాళ మొత్తం కూలగొడతా, నీవే ఇవాళ కొత్తగా పుట్టొచ్చినట్టుగా, నువ్వే కొత్తగా ముఖ్యమంత్రి అయినట్టుగా, అంతకుముందు ప్రభుత్వాలు లేనట్టుగా, అంత ప్రభుత్వాలకు ఈ ఎకలాజికల్ బ్యాలెన్స్ గురించి లేకపోతే ఇతరత్ర గురించి ఆలోచించడానికి మాట్లాడే మాటలు థర్డ్ క్లాస్ మాటలు ఇవి. నేను అడుగుతా ఉన్నా, ఇలా వాళ్ళు అంటున్నారు మేము చెరువులను కాపాడాలి. నేను అంటున్నా, చెరువులో కాపాడే ధైర్యం నీకుంటే, దమ్ముంటే, నిజంగానే ఆ మంచి అభిప్రాయం అనుకుంటే నా హుస్సేన్ సాగర్లో తాగే నీళ్ళకి తయారు చేయి ఫస్ట్. ఇవాళ హైదరాబాద్లో ఉన్న అన్ని చెరువులు పంట పొలాలకు నీళ్ళెచ్చుడు కాక అవన్నీ కూడా మురికి కూపాలుగా మారిపోయిన మాట వాస్తవమా కాదా? ఇవాళ ఆ చెరువు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు దుర్గంధపూరితమైన బతుకుతున్నారు. ఈగలు, దోమలు, గుర్రపు డెక్క వాసన, అసలు జ్వరాలు. ఎవరు కట్టుకున్నారంటే తక్కువ ధరకు వస్తుందని చెప్పి వాళ్ళు కట్టుకున్నారు. నేను అంటున్నా ప్రభుత్వాన్ని, ఇవాళ మీరు వాళ్ళు సామాన్యులు కావచ్చు, వాళ్ళు నీతో యుద్ధానికి రాకపోవచ్చు, వాళ్ళు కోర్టు మెట్టెక్కే డబ్బులు లేకపోవచ్చు, కానీ వాళ్ళ ఏడుపు, వాళ్ళ కన్నీళ్ళు, వాళ్ళ ఉసురు మీకు తాకకుండా పోదు, గుర్తుపెట్టుకో. నువ్వేమనుకుంటున్నావు నువ్వు? ఇలా ఏ ఉపాధి కల్పిస్తా అని చెప్పినవో, పేదలకు అండగా ఉంటా అని చెప్పినవో, పేదల బతుకుల్లో వెలుగు నింపుతా అని చెప్పినవో, నువ్వు అనేక రకాల హామీలు ఇచ్చినవో, ఇలా మహిళలకు 2,500 రూపాయలు ఇస్తా, భూమి లేని వాళ్ళకు 12,000 రూపాయలు ఇస్తా, నేను ఇది ఇస్తా అది ఇస్తా, ప్రగల్భాలు పలికినావు. ఇచ్చుడు పక్కకు పెట్టు, నీ పెన్షన్లు, నీ బియ్యం కార్డులు, నీవన్నీ పక్కకు పెట్టు. కానీ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికేటువంటి సామాన్యుల బతుకుల్లో మట్టి కొట్టి నువ్వు వాళ్ళ జీవితాల్లో ఇలా నిప్పులు పోసి నువ్వేం సాధిస్తావని చెప్పి రేవంత్ రెడ్డి అడుగుతున్నాడు. నీకు ఏం మానవత్వం ఉంది? నువ్వు అనుకుంటున్నావు నువ్వు చాలా గొప్ప చేస్తున్నా. కొద్దిమంది తెలియని వాళ్ళు, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, కొద్దిమంది తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే నిజమే చెరువులు అక్రమంగా ఆక్రమించుకున్నారని చెప్పండి. అరే అక్రమంగా ఆక్రమించుకున్నారా, సక్రమంగా ఆక్రమించుకున్నారా బయటపెట్టు. నేను అడుగుతున్న ప్రభుత్వం దమ్ముంటే ఈ హైదరాబాద్లో ఎన్ని చెరువులు ఉన్నాయి, ఈ ఇన్ని చెరువులు ఎన్ని మాయమైనాయి, ఈ మాయాని కారకులు ఎవరు? ఇవాళ బతుకమ్మకుంట అంబరిపేటలో ఎవడు మాయం చేసిండు? ఇవాళ నేను చాలాసార్లు చెప్పిన కరీంనగర్లో 3 కుంటలు ఉండే, 3 చెరువులు ఉండే, దాంట్లో కలెక్టరేట్ కట్టాడు. ఇవాళ అనేక చెరువులు, అనేక కుంటలు ఇవాళ ఇక్కడ కృష్ణకాంత్ పార్క్ ఉంటుంది, ఈసుబుడలో ఉంటుంది. అనేక చెరువులు, మాసబ్ ట్యాంక్, దాని పేరే మాసబ్ ట్యాంక్, ఇలా క్రికెట్ గ్రౌండ్ అయిపోయింది. ఇలా ఇవాళ నీవు కొన్ని వందల చెరువులు డిస్మాంటిల్ చేసి పార్కులు పెట్టి దాంట్లో ఇవాళ హుస్సేన్ సాగర్, నీ హుస్సేన్ సాగర్లో ప్రసాద్ సినీ మ్యాక్స్ ఎక్కడి నుంచి వచ్చింది? జలవిహార్ ఎక్కడి నుంచి వచ్చింది? అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ ఎక్కడి నుంచి వచ్చినాయి? అక్కడ ఉన్నటువంటి ప్యారడైజ్ బిర్యానీ సెంటర్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? అనేక మాలు ఉన్నాయి ఇవాళ. అవన్నీ కూడా ఎఫ్టీఎల్లో ఉన్నాయి, అవన్నీ ఎఫ్టీఎల్లో ఉన్నాయి. కానీ నువ్వు వాళ్ళ జోలికి పోయేటువంటి సత్తా నీకు లేదు. ఇవాళ ఎవరి జోలికి వస్తావు నువ్వు? ఎవరి జోలికి వస్తావు నువ్వు? చిన్నలు నువ్వు అంటున్నావు ఏదో నాగార్జున ఏం పడ్డా, నీకేం కక్ష ఉందో నాకు తెలియదు.
మనం బంద్ చేస్తున్నాం
ఆయన నిన్న ఒక ఆయన మాట్లాడుతాడు, ఆయన దానికి హైడ్రాకి ఇన్ఛార్జ్ ఉన్నాడు.
ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నప్పుడు మనం బంద్ చేసినాం అనుకోండి, ఆయన ఇష్యూ చేస్తున్నాం.
శ్రీనివాస్ రెడ్డి షెడ్డును కూలగొట్టిన ఆయన నాయకుడు. నేను అంటున్నా నాయకుడు నువ్వు ఎట్ట కూలగొట్టినావు రేపు కోర్టు తెలుస్తుంది. అసలు ఎంత దారుణం అంటే షెడ్లు కూలగొట్టి పోలే వీళ్ళు, షెడ్లు కూలగొట్టి అందులో ఉన్న సామాను కూడా డోజర్లు ఎక్కించి అంటే ధ్వంసం చేస్తున్నా అంటే ఎంత కక్షపూరితంగా ఉన్నారు వీళ్ళు, ఎంత ద్వేషపూరితంగా ఉన్నారు వీళ్ళు, అంటే వాళ్ళ బతుకుల పట్ల ఎంత హీనంగా వ్యవహరిస్తున్నారో దాన్ని బట్టి మనకు అర్థం కావాలి. తప్పకుండా ఇవన్నీ అంటున్నా, ప్రభుత్వం ఏ పేదల ఆస్తులైతే ధ్వంసం చేసిందో వాళ్ళ అసెస్ చేసి నువ్వు నష్టపరిహారం కనుక ఇవ్వకపోతే నువ్వు అనుకుంటున్నావు ఇది ఇక్కడితో ఆగిపోద్ది అనుకుంటున్నావు, వాళ్ళ ఉసురు, వాళ్ళ దుఃఖం, వాళ్ళ కన్నీళ్ళు.
తెలంగాణలో ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వరదల వల్ల పలు ప్రాంతాలు తీవ్రంగా నష్టపోయాయి. టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు వరద బాధితులకు రెండు తెలుగు రాష్ట్రాలకు కోటి రూపాయల విరాళం ప్రకటించారు. ఈ సందర్భంగా వరద బాధితులకు మహేష్ బాబు తన సతీమణితో కలిసి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. అనంతరం వరద బాధితులకు 50 లక్షల విరాళం చెక్కును సీఎంకు అందజేశారు. ఆయన నిర్వహిస్తున్న ఏఎంబీ సినిమా తరపున మరో 10 లక్షల రూపాయలు విరాళం చెక్ అందజేశారు. కుత్బుల్లాపూర్లో దారుణం చోటు చేసుకుంది. మల్లంపేటలోని ఓ అపార్ట్మెంట్లో శారద అనే మహిళను గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేసి ఆమె ఒంటిపై ఉన్న బంగారాన్ని దోచుకెళ్లారు. ఆ దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. పోలీసులు ఈ ఘటన కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.
This program is sponsored by Thrill City Hyderabad.